జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
భక్తి శ్రద్ధలతో బిజిగిరి షరీఫ్ దర్గా వద్ద మిలాదున్ నబీ పండుగ వేడుకలు నిర్వహించారు. ముస్లింలు సాంప్రదాయబద్ధంగా మిలాదున్ నబీని వేడుకలను బిజిగిరి షరీఫ్ దర్గా వద్ద శుక్రవారం రోజున జరుపుకున్నారు. ముస్లిం మత గురువు మౌలానా యాసిన్ గారు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. దర్గా భక్తుడు న్యామతుల్లా నిజామీ దర్గా భక్తులకు మిఠాయిలు పంచారు. ఈ సందర్భంగా దర్గా కమిటీ అధ్యక్షుడు మహమ్మద్ ఇక్బాల్ మాట్లాడుతూ, మానవాళిని వక్రమార్గం నుంచి సన్మార్గం వైపు నడిపించడానికి అల్లా ఆయా కాలాల్లో ఆయా ప్రాంతాలలో 1,00,000కు పైగా ప్రవక్తలను అవతరింపజేశాడన్నది ఇమాం విశ్వాసం గల ప్రతి ముసల్మాన్ విశ్వాసం. కానీ ప్రళయంతం వరకు మానవాళికి సన్మార్గం చూపడానికి అల్లా అనుజ్ఞను శిరస వహించి విధేయులుగా జీవించే మార్గాన్ని బోధించడానికి అల్లా పంపిన అంతిమ ప్రవక్త ఇస్లాం బోధనలో ఆచరణీయం. సర్వదా ఆమోదయోగం మానవాళి మనుగడకు మహోన్నత జీవన విధానం బోధించిన మహమ్మద్ ప్రవక్త జన్మదిన వేడుకలే మిలాదున్నబి సంబరాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో దర్గా కమిటీ అధ్యక్షుడు మహమ్మద్ ఇక్బాల్, దర్గా కమిటీ ఉపాధ్యక్షుడు మహమ్మద్ అబ్దుల్ కరీం, దర్గా కమిటీ కార్యనిర్వహణ అధ్యక్షుడు మహమ్మద్ తౌఫీక్ హుస్సేన్, దర్గా కమిటీ కార్యదర్శి మహమ్మద్ జమాల్ అష్రఫ్, దర్గా కమిటీ సంయుక్త కార్యదర్శి మహమ్మద్ నైముద్దీన్, సభ్యులు అబ్బాస్, సర్వర్, తాజ్ తదితరులు పాల్గొన్నారు.
विलादत पाक के सदक़े तुफ़ैल में मौला हमारे जायज़ मक़ासिद को पूरा फरमा, हमारे जायज़ दुआओं को कबूल फरमा, आने वाली बलाओं से हिफाजत फरमा। जिस मकसद से फातिहा।